Hello friends, ఈ సండే వచ్చేసి నేను నా స్టైల్లో తలకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను జస్ట్ వీడియో కోసం మాత్రమే ఈ తలకాయ కోసం వెళ్ళి తలకాయ తెచ్చి మరీ ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకంటే నాకు ఓన్లీ వీక్లీ వన్స్ మాత్రమే వీడియోస్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది కాబట్టి ఈ సండే అయితే కనుక నా స్పెషల్ వచ్చేసి మటన్ తలకాయ కర్రీ అనమాట. అది కూడా పూర్తిగా నా స్టైల్లో ఎలా చేస్తా. నేను మ్యాక్సిమం చాలా తక్కువ టైమ్స్ తలకాయ కూర వండను అనమాట. ఎక్కువ మా అమ్మ చేస్తే తినడానికి తెలుసు తప్ప నాకైతే వండడం రాదు అంతగా. బట్ నేను first time try first time అని చెప్పను, ట్రై చేసా, బట్ అంత పర్ఫెక్ట్గా అయితే నాకు రాలేదు. ఈసారి చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. ఫస్ట్ అయితే తలకాయ తెచ్చేసుకుని దీన్ని నీట్గా నాకు కావాల్సిన సైజులో కట్ చేసి, అంటే వాళ్ళు కట్ చేశారు బట్ కొంచెం పెద్దగా ఇస్తే నేను కొంచెం చిన్న చిన్నవిగా చేసుకున్నాను ఆల్మోస్ట్. ఇది కొంచెం కుక్కర్లో పడేసి మెత్తగా ఉడకబెట్టేసుకుందాం మనమైతే కనుక దీనిని. ఎందుకంటే తలకాయ కుక్కర్లో వేసి ఉడకబెట్టకపోతే కనుక అస్సలు అవ్వదు ఇంకా తినడానికి కూడా. ఫస్ట్ దీన్ని కుక్కర్లో పడేసి ఒక ఏడెనిమిది విజిల్ వేస్తే కానీ ఉడికేలాగా లేదు నాకైతే దీని వాల్కం చూస్తుంటే. ఓకే, ఈరోజు నా సండే స్పెషల్గా నేను తలకాయ కర్రీ చేస్తున్నా. మీరు మీ సండే స్పెషల్ ఏం చేసుకున్నారు కామెంట్లో షేర్ చేసేసేయండి. ఇప్పుడు మనం మన కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ దీన్ని కుక్కర్లో వేసేద్దాం. ఇక్కడ చూసారా, బ్రెయిన్, కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఇలా ఫ్రై చేస్తున్నా అనమాట. ఎప్పుడు మా అమ్మ చేసి పెట్టేది, సో నాకు గుర్తొచ్చింది, నేనైతే రెడీ చేసుకుంటున్నా ఇవాళ. ఈ హెడ్ ఎంత పడింది తెలుసా? ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. మీ మీ ఏమంటారు, ఒక వన్ అండ్ హాఫ్ తక్కువ ఉంటుంది. ఓకే, ఇంత నువ్వు ఒక్కదానివే తింటావని అనుకోకండి, ఒక్కదాన్ని ఏం తినను, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అందరం కలిసి హాఫ్ హాఫ్ చేసుకొని తెచ్చుకున్నాం అనమాట. తినాలనిపించింది, వాళ్ళకి కెమెరా ముందుకు రావడానికి సిగ్గు. నాకు స్టూడియోలో పరిచయమైన ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. ఓకే, ఫస్ట్ అయితే ఇది అవుతూ ఉంటుంది. ఇది అయ్యేలోపు మనం మన కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అదే హెడ్ని ఇందులో వేసేసుకొని, చాలా త్రీ టైమ్స్ నేను వాష్ చేసా దీన్ని మంచిగా. ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఇందులోకి తగినంత ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఆ వాటర్ వేసేసుకొని బాయిల్ చేసేయడమే. సో ఉప్పు పసుపు ఇప్పుడే వేసేసుకుందాం. తర్వాత కావాలంటే కర్రీ ఉడికేటప్పుడైనా మనం చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఉప్పు అనేది. అండ్ ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేసేసి తగినంత వాటర్ కూడా వేసేసుకొని, ఓకే తగినన్ని వాటర్ యాడ్ చేసి ఫస్ట్ దీన్ని ఉడకబెడదాం. ఎంత మెత్తగా ఉడికితే మనం తినడానికి అంత ఈజీగా ఉంటుంది కాబట్టి ఉడికేద్దాం. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఒక సర్వ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసా దీన్ని.
ఓకే, ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఓకే ఆనియన్ వేసిన తర్వాత ఆనియన్ అనేది మనకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచుకున్నది యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి కొంచెం మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి, మనకి టమాటా అనేది కొంచెం మెత్తగా మగ్గాలి అంటే ఫస్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి మూత పెట్టేసామంటే మన టమాటా అనేది మనకు ఫాస్ట్గా మగ్గిపోతుందన్నమాట. ఎప్పటికైనా సరే ఈ చిన్న ఒక చిట్కా గుర్తుపెట్టుకోండి, టమాటా అయినా ఆనియన్ అయినా మనకు ఫాస్ట్గా మగ్గిపోవాలంటే కొంచెం ఒక కొంచెం సాల్ట్ యాడ్ చేసేసామంటే ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతుంది అనమాట మూత పెట్టేసామంటే కనుక. ఓకే, ఎన్ని రోజులైందో ఫ్రెండ్స్ నేను ఇలా కుకింగ్ వీడియోస్ చేసి, నిజంగా చాలా అంటే చాలా డేస్ అయిపోతుందన్నమాట. ఓన్లీ సండే సండే ఇలా ఏదో ఒకటి వీడియో కోసమైనా అన్నట్టు తెచ్చుకొని చేస్తూ ఉన్నాను. ఓకే, ఛానల్ కూడా చాలా అంటే చాలా డల్ అయిపోయింది. సో వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోస్ పెట్టట్లేదు కదా, సో అందుకనేసి ఛానల్ డల్ అయిపోయింది. డైలీ వీడియోస్ పెడితే కొంచెం పికప్ ఉండొచ్చేమో, బట్ నాకు పెట్టడానికి టైం దొరకట్లేదు. స్టూడియోలో పెడతామంటే అవ్వదు. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నా, బట్ కాకపోతే స్టూడియోలోనే ఉన్నా నేను. వర్క్ జరుగుతూ ఉంది, వాళ్ళకి వర్క్ అప్పచెప్పి ఒక టెన్ మినిట్స్ కనీసం వీడియోని అప్లోడ్ చేద్దాం. టూ డేస్ అయింది సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది, నేను ఇప్పటికి కూడా పెట్టలేదు. ఓకే, టమాటా ఇవన్నీ మగ్గిన తర్వాత కొంచెం వాటర్, మనకు ఆల్రెడీ బాయిల్ అయిన వాటరే ఉంటుంది. ఇందులో నేను మసాలా, ధనియాల పొడి అన్నీ వేసాను. బట్ కాకపోతే అదే టైంలో మా అమ్మ కాల్ చేసింది. మాట్లాడుతూ మాట్లాడుతూ వీడియో షూట్ చేయకోకుండా సరే ఇది అయిపోతుంది కదా అన్నట్టు నేను రెడీ చేసేసాను అనమాట. అమ్మతో మాట్లాడుతూనే కుకింగ్ చేసేసాను నేను. ఇంకా అది లాస్ట్లో అలా చూపించేసాను. సో మొత్తానికి వచ్చేసి మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తలకాయ కూర వేసుకొని తింటే నిజంగా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే నేను చారులాగా పెట్టా, ఆ చారు ఉంది, ఎంత టేస్ట్ వచ్చిందో అసలు నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి కామెంట్లు కూడా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఇంకేముందబ్బా. అండ్ అలాగే మీరు మీ సండే స్పెషల్గా ఏం కుక్ చేసుకున్నారో కూడా షేర్ చేసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చూసారు కదా, ఇదన్నమాట ఇవాళకి మన వ్లాగ్. ఎప్పుడో సండే రోజు షూట్ చేసుకున్నా, బట్ అప్లోడ్ చేయడానికి నాకు ఇప్పుడు టైం దొరికింది. ఓకే, మర్చిపోకుండా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye.